హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు తెచ్చాను ఈరోజు నేను మామిడికాయ పచ్చడి అండి. ఇది సంవత్సరం పాటు ఉండే పచ్చడి అండి. ఇది 2-4 కప్పులు, అంటే 2 కాయలు కలెక్టర్ కాయలు, 2 కాయలు పుల్లకాయలు చేశాను. ఆ చిన్న ముక్కల్లా తొక్క చెక్కేసి చిన్న ముక్కల్లా కోసుకొని ఇలాగ నాకు 4 కప్పులు ముక్కలు అయ్యాయండి. 4 కప్పులు ముక్కలు అయ్యాయి. అవి అర కప్పు ఉప్పు, అదే కప్పుతోటి అరకప్పు ఉప్పు అండి, ఒక స్పూన్ పసుపు వేసుకొని ఇలా కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని 3 రోజులు ఊరాలండి. ఊరేక మనకి ఇలాగ వస్తుంది. ఇది మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ అయితే మిక్సీ, రోట్లో అయినా రుబ్బుకోవచ్చండి, బాగుంటుంది. రోట్లో అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకి రోళ్ళు అవి దొరకట్లేదు కదా, అంటే వాడట్లేదు కదా. అలా ఇలా మెత్తగా ఆడేసుకొని పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టు అలాగే మొత్తం ఆడేసుకొని ఒక ప్లేట్లోకి కానీ కంచంలోకి కానీ మీకు ఏది సులువైతే అందులో పళ్ళెంలో కానీ వేసుకొని ఒక్కసారి ఎండ చూపించండి. మాకు అపార్ట్మెంట్లు మనకి ఎండలు రావు కదండి లోపలికి, అందుకని మేము ఏం చేసామంటే ఏసీ మీద పెట్టుకొని ఎండబెట్టుకున్నానండి. ఇలాగా ఎండిన ముద్ద ఇలాగ గట్టిగా అయిపోతుందండి మనకి. ఒక పూట ఎండితే చాలండి మనకి. ఒక 2 అవర్స్ పలచగా నేర్పించుకొని ఎండబెట్టుకుంటే సరిపోతుంది. నాకు ఒక కప్పుతో అయిందండి, ఇలాగా ఒక గిన్నెతో అయింది. మనకి ఏ గిన్నెతో కొలుచుకుంటున్నామో ముద్ద అదే గిన్నెతోని 2 గిన్నెలు పంచదార కూడా వేసుకోవాలి. 2 గిన్నెలు పంచదార వేసుకొని అరకప్పు నీళ్ళు వేసుకోండి. అలాగే వేసుకొని పాకంలా తీసుకోండి. మీకు పంచదార కాకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చండి. బెల్లం వేసుకున్నా చాలా బాగుంటుందండి. నేను పంచదార వాడతాను. చూసారా, తీగ పాకం వచ్చాక ఆపేయండి. ఆపేసి కొద్దిగా చల్లారిపోవాలి. చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఈ ఆడిన ముద్ద ఇలా వేసుకోవాలి. అంటే పంచదారలో ఒక్కొక్క పంచదార ఇలాగ వస్తుందండి, ఒక్కొక్క పంచదార పలచగానే ఉంటుంది. మరి ఈ పంచదార ఏంటో తెలియదు, డీమార్ట్ నుంచి తెప్పిన పంచదార మనకి మళ్ళీ పంచదారలాగా అయిపోయింది వెంటనే. అయినా బాగానే ఉందండి టేస్ట్ కానీ జిగుమానం చాలా బాగుంది. ఇందులో మనం ఈ ముద్ద కలిపేసుకున్న వాళ్ళు చూసారా ఎంత జారుగా వచ్చిందో. మళ్ళీ ఈ ముద్ద మనం ఒకసారి ఎండలో చూపించాలండి. ఎండలో పెట్టాలి ఒకసారి. కంచంలో అయితే కంచంలో గిన్నెతో పెట్టుకున్న బాగా ఎండ ఉంటే ఎండలో పెట్టుకొని తీసుకొని దానికి తాలింపు పెట్టుకోవాలండి. అర స్పూన్ మెంతి పొడి అండి. వేయించిన మెంతులతోటి పొడి చేసుకొని ఉంచుకుంటాం కదా, ఆ పొడి అర స్పూన్ మెంతుల పొడి అందులోనే వేసుకోవాలి. కప్పుడు నూనె వేసుకో, అంటే మనం ఒక కప్పుతో ముక్కలు ఎన్ని కప్పులతో కొలిచాం కదండి కప్పుతోటి, అదే కప్పుతో నూనె వేసుకొని అందులో ఆవాలు చిటపట్లాడాలండి. అందులో ఇంగువ అర స్పూన్ ఇంగువ వేసుకొని ఒకసారి వేసుకొని ఆపేసుకోవాలండి. ఆపేసుకున్నాక ఒక నిమిషం ఉన్నాక చల్లారాక ఈ కారం అరకప్పు కారం అండి, అరకప్పు ఉప్పు, అరకప్పు కారం సరిపోతుంది దానికి పచ్చడికి. వేసుకొని చల్లారాక ఇందులో కలిపేసుకోవాలండి. మనం నూనెలో కారం కలిపేసుకున్నాక ఆ కారం ఇందులో వేసుకోవాలి. వేడి నూనెలో వేసుకోకూడదండి కారం, ఎప్పుడు వేసుకుంటే నల్లగా మాడిపోతుంది. అందుకే తాలింపు వేగాక ఆపేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారాక వేసుకోండి, అంతేనండి. ఆ తాలింపు ఈ ముద్దలో కలిపేసుకోవాలండి. కలిపేసుకున్నాక మనకి ఇలాగ వస్తుంది. మనం ఏ కప్పుతో కారం ముక్కలు వేసామో అదే కప్పుతో నిండుగా నూనె కూడా పడుతుందండి దీనికి. ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు కావాలంటే. నేను ఆ కప్పుతోటి వేసానండి నూనె, ఇంకెక్కువ వేయలేదు. ఇలా కలిపేసుకొని మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకుంటే సంవత్సరం పాటు ఉంటుందండి ఈ ఆవకాయ. మీరు ట్రై చేయండి. దీనికి చపాతీ, రైసు, చారు అన్నంలోకి, అన్నిట్లో మజ్జిగ అన్నం, పెరుగు అన్నంలోకి నంచుకున్న చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thank you.
Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.